కాపులు ఆంధ్రదేశపు ఏకైక పూర్వ గ్రామాధికార జాతి. ఆనాడు రెడ్డి కులము కాపులలో అంతర్భాగమై ఉండేది. వారు కాపులే. సుమారు 1500 సంవత్సరాల సుదీర్ఘ కాలం గ్రామ గ్రామాన్ని ఏకచక్రాధిపత్యంగా ఏలిన గ్రామాధికార వ్యవస్థ కాపు వ్యవస్థ. ఆంధ్రదేశంలో ప్రతి గ్రామానికి కాపు, కరణం, తలారి లేదా తలారి కాపు అను ముగ్గురు అయ్యవార్లు ఉంటారు. కరణాలు గ్రామానికి రెండవ అయ్యవారు. అధికంగా బ్రాహ్మణులు కరణాలుగా ఉండేవారు. కాపులు గ్రామానికి మొదటి అయ్యవారు. కాపు అష్టాదశ వర్ణాలకు పెద్ద తీర్పు చెప్పువారు. చాళుక్య కాలంలో కాపులు అష్టాదశ వర్ణాల వారికి గ్రామ పరిషత్లు జరిపేవారు. చాళుక్య పాలనా యంత్రాంగంలో కాపులను గ్రామిణి, కుటుంబీ అని కూడా పిలిచేవారు. నేడు మహానాటి కాపు, తలారి కాపు అనునవి కాపులలో ఉపకులములుగా ఉన్నవి. 11వ శతాబ్దపు చోళులనాటి ఒక శాసనంలో బాపట్ల భావనారాయణ స్వామి ఆలయంలో పాలన యంత్రాంగము ఒక వివరాలు ఉన్నవి. ఆలయ పరిపాలనా యంత్రాంగానికై కొందరు ఉద్యోగులు ఉద్దేశించబడ్డట్టు శాసనాల్లో తెలుపబడింది. ఈ ఉద్యోగులు ఎవరి బాధ్యతను వారు సక్రమంగా నిర్వహించేవారు. దానపతి, దేవకర్మి, భండారి, శ్రీవైష్ణవులు, సానులు, పరిచారకులు, కాపులు, కరణాలు, మేల్నయకులు, పూజారులు, భోగపతులు, వృత్తిమంతులు అను అధికార వర్గానికి చెందిన ఉద్యోగులను గురించి ఈ శాసనాలు గెలుపుతున్నాయి. అనగా చోళుల కాలంలో కాపు కరణాల వ్యవస్థ ఉందని అర్థం అవుతుంది. కాకతీయ రాజ్యంలోని కాకతీయ ప్రతాపరుద్ర చక్రవర్తి ఓరుగల్లులో పాలన చేస్తుండగా క్రీస్తు శకం 1292లో మహామండలేశ్వరుడైన పెండ్లికొడుకు మల్లిదేవ మహారాజు లెంకయైన ఎల్లురవుతూ మూసీనది ఒడ్డున ఉండే వెనకరేవుల శాసనంలో రేవురేల, రుద్రపురం అనే మూడు ఊర్ల కాపులను, అశేష ప్రజలను పిలిపించి వారిచేత చేయించిన దానం గురించి ఈ దాన శాసనం చెబుతున్నది. అనగా కాకతీయ పాలనా యంత్రాంగంలోనూ కాపు వ్యవస్థ ఉంది. 1303లో ఒక శిలాశాసనంపై మరోవైపు ప్రతాపరుద్రుడి కాలంలో దేవాలయానికి దానం ఇస్తూ మరో శాసనం వేయించారు. ఆ ఊళ్ళోని అష్టాదశ ప్రజలు అనగా 18 రకాల వృత్తుల వారును, మహాజనులను అనగా బ్రాహ్మణులు, నగరము వారు అనగా వ్యాపారుల సంఘమైన కాపులు, బలింజ సెట్ల ఆస్థానంలో ఈ దాన ప్రక్రియను రూపొందించినట్టుగా అందులో ఉంది. అనగా కాపులు బలిజలు రెండు కులాలవారును కాకతీయ నగరి వ్యాపార సంఘంగా ఉన్నట్లు ఈ శాసనం చెబుతుంది. కాపులు అంటే వ్యవసాయం చేసేవారు అనేది అవాస్తవం. ఆ మాటకొస్తే దేశంలో వ్యవసాయం చేయని క్షత్రియ కులం లేదు. గుజ్జరులు, మరతాలు, కూర్మీలు, బంట్లు, బలిజలు, రెడ్లు, కాపులు, యాదవులు ఈ క్షత్రియ కులాల వారందరూ వ్యాపారం, భూస్వాములుగా వ్యవసాయం, సైనిక రాచరిక వృత్తులు చేస్తారు. పై రెండు శాసనాధారంగా కాకతీయ కాలంలో కాపులు గ్రామాధికారులు అలాగే వ్యాపార సంఘాలవారు కూడా అని స్పష్టం అవుతోంది.
కాపులలో నగరికాపు అను ఉపకులము ఉంది. 1635 సంవత్సరం తోటపల్లి గూడూరు తూర్పు వీధిలోని కాపు కరణాల శాసనము గమనించండి. మహారాజు రాజశ్రీ వెలుగోటి వెంకటపతి నాయనిం గారి కార్యకర్తలైన ఆకుల రంగనాథ అయ్యగారి అనుమతిని బోయినిపల్లి బాంపనం గారును చెరువు కుంచాల ధాన్యాలకు వేయించిన దమస్క్ శాసనంలో గ్రామం ఏలువారు కాపు కరణాలు అని ఉంది. అనగా 1635 సంవత్సరం వెంకటగిరి రాజా వెలిగోటి వెంకటపతి నాయుడు కాలానికి గ్రామాన్ని ఏలు కాపులు కరణాల వ్యవస్థ ఉన్నదని తెలుస్తుంది. రెడ్డిరాజుల కాలం శ్రీనాథుని రచనలలో ఊరు వ్యాఘ్ర నగర మురగంబు కరణంబు కాపు కపివరుండు కసవు నీడు గుంపు గాగ నిచట గురజాల సీమలో నోగులెల్లగూడి రొక్కచోట. తనని సరిగా గౌరవించలేదని శ్రీనాథుడు గ్రామ కాపు కరణాలని తిట్టిన పద్యం ఒకటి ఉంది. అనగా రెడ్డిరాజుల పాలనలోను కాపు కరణాల గ్రామాధికార వ్యవస్థ ఉంది. తుష్కర పరిపాలనలోను కాపు కులస్తులే అధికంగా మునుసూబులుగా ఉండేవారు. తుష్కర పరిపాలన కాలంలో ఈ కాపు పదము బదులు మునుసూబ్ పదము వచ్చినది. పెత్తనగాళ్లగు కాపుల గణనము బాసటయై లెక్కలు రాసి సాయపడుటయు గ్రామ పాలనాయు సుఖముగా నుండి ప్రభుత్వము సాగుటయు ప్రసిద్ధము అని చిలుకూరి వీరభద్రరావు ఆంధ్రుల చరిత్ర మూడో భాగం శతక కవుల చరిత్రలో రాశారు. కాపులు కరణాల మీది ఈ చాటు పద్యములను ఒకసారి గమనించండి. కాపుల జాతకాలు కరణాల కెరుక. పొరుగున పగవాడుండిన నిరవొందగ వ్రాతకాడే ఏలికయైనను ధర కాపు కొండె మాడిన కరణాలకు బ్రతుకులేదు గదరా సుమతి. కరణాలు కాపులు ఏకమైతే కాకులు కూడా ఎగురవు. కాపు కరణం ఏకమైతే నీళ్లు కూడా దొరకవు. కరణం కాపు నా పక్కనుంటే కొట్టరా మొగుడా ఎట్లా కొడతావో అన్నదట. కరణానికి కాపుకే జత, పులికి గూటానికే జత. ఈ పై తెలుగు చాటుపద్యలన్నీ కాపు కరణాల వ్యవస్థను వివరిస్తున్నాయి. ఆంధ్రదేశంలో తీర్పు చెప్పే అర్హత పూర్వ క్షత్రియ జాతి అయిన కాపు బలిజలకే ఇవ్వబడింది. ఈనాటి ఆధునిక యుగం వరకు కాపు వ్యవస్థ ఆంధ్రదేశాన ఉంది. అధికారాలు పోయినా ఈనాటికి గ్రామ పెదకాపులు గ్రామానికి అగ్రకులంగా గ్రామ దేవతలకు ఉత్సవాలు పూజలు వంటివి చేయించడం చూస్తూనే ఉన్నాం. పూర్వం కాపులు బలిజలు వేరువేరు కులాలవారు వేరువేరు క్షత్రియ శాఖలతో ఏర్పడిన వారు కానీ ఒకే రాచరిక బంధుగణం కలిగి ఉన్నారు. రెడ్డి, వెలమ కులాలకు తల్లికులము కాపులే. కాపులలో అధికంగా కశ్యప, భరద్వాజ, వశిష్ఠ, గౌతమ, రఘుకుల, ఇక్ష్వాకుల, జనకుల, శ్రీవాస్తవ, ఆత్రేయ గోత్రీకులు, మహీపాల, రేచర్ల, పసుపుల కోన హైహయ వంశీయులు, తెలుగు చోళులు, ఎరువ చోళులు, చెరుకు గోత్రీకులు, పెంపాల గోత్రీకులు, అయోధ్య గోత్రీకులు, పైశాల గోత్రీకులు, డెబ్బదుల గోత్రీకులు, పల్లచల్ల గోత్రీకులు, వర్ధిచోళ వంశీయులు, దుర్జయ కాకతీయ, విరియాల, మల్యాల, సాగి హైహయ, కొలను సరోనాద, వెలిచర్ల చోళ, కంచర్ల గోత్ర చోళులు, కోరుకొండ నాయకులు, త్రిశద వంశీయులు వంటి అనేక క్షత్రియ శాఖలతో కాపు కులం ఏర్పడింది.
కాపు, రెడ్డి, వెలమలు ఈ చరిత్రను వంశాలను పంచుకున్న కులాలే. కాపులు పరిపాలకులుగా, నాయకులుగా, సామంతులుగా, మహామండలేశ్వరులుగా, రాజబంధువులుగా ఉంటూ గ్రామాధికారాన్ని వారి కుల ధర్మంగా కొనసాగించారు. రాజు ఎవరైనా రాజ్యమేదైనా అష్టాదశ వర్ణాలను పాలించు అర్హత పూర్వ క్షత్రియులైన కాపులకే ఉంది.